ఫ్రెండ్స్, భారత మహిళా జట్టు పాకిస్తాన్ మహిళా జట్టును ఏకంగా 88 పరుగుల తేడాతో చిత్తుగా ఓడించింది. అసలే ఇప్పటికే పాకిస్తాన్ జట్టు చచ్చిన పావులాగా అయిపోయింది. ఆసియా కప్లో ఏకంగా 3 సార్లు పాకిస్తాన్ని ఓడిస్తూనే ఉంది. ఇక మూడవసారి ముచ్చటగా ఓడించడమే కాకుండా ట్రోఫీని ఎత్తి మేమే గెలిచాం, యుద్ధం మాదే, ఆపరేషన్ సింధూరైనా ఆసియా కప్ అయినా అది మాదే అని తేల్చి చెప్పడం జరిగింది. ఇక భారత జట్టు మహిళా జట్టు కూడా అదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ నిరూపిస్తోంది. దీంతో పాకిస్తానీ మాజీ దిగ్గజాలుగా చెప్పుకునే కొంతమంది స్టార్ క్రికెటర్లు మాత్రం పెదవి విరుస్తున్నారు. అయితే ముందుగా వాసిం అక్రమ్ ఏమన్నాడంటే, పాకిస్తాన్ జట్టులో ఎక్కడో తేడా చాలా గట్టిగా కొడుతుంది. అయితే వాళ్ళు టాస్ సెలక్షన్ దగ్గర నుంచి ప్రతిదీ తప్పులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏమైంది అనే విషయం పైన నేను ఇప్పుడు చర్చించడం మాట్లాడడం కూడా వేస్ట్. ఏదైనా ఒక తప్పు ఉంటే లేదా 2 తప్పులుంటే దాన్ని సరిదిద్దగలం. వరుసగా తప్పులే చేసుకుంటూ వెళ్తే వాళ్ళని అనడం కూడా అనవసరం అంటూ చెప్పాడు. ఆ తర్వాత షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ, పురుషుల జట్టు ఎలా అయితే ఉందో మహిళల జట్టు కూడా అంతకన్నా దారుణంగా ఉంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే మహిళా జట్టు అంతకన్నా దారుణంగానే ఆట ప్రదర్శన ఉంది. నన్ను అడిగితే వీళ్ళందరూ కూడా బేసిక్స్ నుంచి నేర్చుకోవడం బెటర్. బేసిక్స్ మర్చిపోతే ఏ ఆటగాడు పైకి రాలేడు. దేశం గురించి ఆడుతున్నామా, ట్రోఫీ గురించి ఆడుతున్నామా అనేది పక్కన పెట్టాలి. మొదటగా అసలు ఎక్కడ తప్పు జరుగుతోందో అది తెలుసుకోవాలి. ఇప్పటికే కోచ్ విషయంలో పాకిస్తాన్ ఎంత పెద్ద తప్పు చేసిందో వాళ్ళకి తెలియచెప్పాను. ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి అంటూ పేర్కొన్నాడు. ఇక పాకిస్తాన్ జట్టుకు అంటే ఆ పీసీబీకి మాజీ అధ్యక్షుడైన రమీజ్ రాజా కూడా మహిళా జట్టును ఎద్దేవా చేశాడు. అస్సలు సరైన పర్ఫార్మెన్స్ లేదు అంటూ పక్కన పెట్టేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.